గోదావరిఖని పట్టణంలో రోడ్డు వెడల్పు పేరుతో జరుగుతున్న కూల్చివేతల్లో నష్టపోయిన చిరు వ్యాపారులకు న్యాయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన వ్యాపార కూడలి బంద్ పాక్షికంగా జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన వ్యాపార కూడలి లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్ బంద్లో వ్యాపారులు పాల్గొనాలని కోరుతూ రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి బైకులపై తిరుగుతూ షాపులను బంద్ చేయించారు. చిరు వ్యాపారులకు జరుగుతున్న నష్టానికి న్యాయం చేసేలా తాము చేస్తున్న బంద్కు సహకరించాలని కోరారు. బంద్ కార్యక్రమానికి బైకులపై వెళ్తున్న మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అడ్డగించారు. ఇక వ్యాపారాలు బంద్కు సహకరిస్తూ తమ షాపులను మూసివేయగా వెంటనే రంగంలోకి దిగిన కాంగ్రెస్ కార్పొరేటర్లు, నాయకులు షాపుల యజమానులు షాపులను తెరవాలని ఆజ్ఞాపించారు. అధికార పార్టీ నాయకులు కావడంతో చేసేదేమీ లేక ఉదయం పదకొండు గంటల తర్వాత షాపులను తెరిచారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో బుల్డోజర్ పాలన, కూల్చివేతల పాలన జరుగుతుందని అన్నారు. ఎన్టీపీసీలో దాదాపు సంవత్సరం కింద చిరు వ్యాపారుల షాపులను కూల్చివేసి ఇప్పటి వరకు వారికి ప్రత్యామ్నాయం చూపించకుండా పాలకులు తాత్సారం చేస్తున్నారని ఆరోపించారు. గోదావరిఖని పట్టణంలో అభివృద్ధి పేరిట, షాపింగ్ మాల్స్ పేరిట కూల్చివేతలు చేస్తూ చిరు వ్యాపారులను రోడ్లపై పడివేసి వారిని అడుక్కునేలా చేశారని, వారికి న్యాయం చేయాలని ప్రజాప్రతినిధులు నిలదీస్తూ ఈరోజు గోదావరిఖని ఎన్టీపీసీ పట్టణ వ్యాపార కూడలి బంద్కు పిలుపునివ్వడం జరిగిందని తెలిపారు. అలాగే ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చకుండా రేపు పెద్దపల్లిలో విజయోత్సవ సభను జరపడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్న సందర్భంగా హామీలను నెరవేర్చాలని బుధవారం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టనున్నామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు విజయోత్సవాలు జరుపుకున్నారో ప్రజలకు తెలపాలని, వృద్ధులకు నాలుగు వేల పింఛన్ ఇవ్వనందుక, రైతులకు, కౌలు రైతులకు రైతు భరోసా ఇవ్వనందుక, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు బ్యాంకులలో జమ చేయనందుక, డిగ్రీ చదివిన విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని చెప్పి మాట తప్పినందుక ఈ విజయోత్సవాలు అని ప్రశ్నించారు.
రామగుండం నియోజకవర్గంలో బుల్డోజర్ పాలన, కూల్చివేత పాలన నడుస్తూ ఉన్నది. సంవత్సరం లోపల ఇక్కడ ఎన్టీపీసీకి సంబంధించినటువంటి చిరు వ్యాపారస్తులను మొత్తం వాళ్ళ తినడానికి తిండి లేకుండా వాళ్ళని చేసిర్రు. వారికి ప్రత్యామ్నాయం చూపెట్టలే. గాంధీ మార్కెట్కి సంబంధించి యాభై ఏడు షాపులు వాళ్ళను కూడా ఇలా అడక తినే విధంగా ఆ యొక్క రూమ్లన్నీ కూడా కూల్చేసిర్రు. లక్ష్మీనగర్లో, శివాజీ నగర్లో, అదేవిధంగా ఇక్కడ ఇంకా రోడ్డు వెడల్పు పేరిట ఇలా చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేస్తున్నారని వారికి ప్రత్యామ్నాయం చూపెట్టాలని ఇలా రామగుండం నియోజకవర్గంలో లక్ష్మీనగర్లో ఎన్టీపీసీలో బజారు బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లక్ష్మీనగర్లో రోడ్డు వెడల్పు పేరిట ఈ యొక్క ఇండ్లను కూల్చివేస్తుంటే ఆ ఇండ్లకు నష్టపరిహారం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఈ యొక్క బజార్ బంద్ పిలిపించినటువంటి సందర్భంగా ప్రజలందరూ కూడా ఈ పాలన మాకొద్దు, కేసీఆర్ పాలనలో మా నియోజకవర్గంలో కార్పొరేషన్లో అనేక అభివృద్ధి జరిగింది, ఈ సంవత్సర కాలంలో తట్టెడు మట్టి తీసిన పాపాన పోలేదు, గతంలో ఇచ్చినటువంటి నిధులతోనే ఇలా అభివృద్ధి చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఈరోజు చాలా అధ్వానమైన పరిస్థితి. ప్రజలందరినీ కూడా ఇలా ఈ యొక్క ప్రభుత్వాన్ని, పాలకులను ప్రశ్నిస్తూ ఇలా బంద్ పాటించడం జరిగింది. రామగుండం నియోజకవర్గంలో చిరు వ్యాపారస్తులకు ఏమైనా కూడా, వ్యాపారులకు ఏమైనా కూడా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు సీఎం గారు పెద్దపల్లికి వస్తున్నటువంటి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఈ యొక్క నిరసన దీక్ష కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతూ ఉన్నది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మారుతి, అచ్చవేణు, జక్కుల తిరుపతి, నీరటి శ్రీనివాస్, జడ్సన్, నర్సింగ్, చింటూ, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన two B H K and three B H K residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, twenty four by seven C C T V monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.